హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి sooji రవ్వ బియ్యం పిండితో చాలా tasty snack recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్ వచ్చేసి బొంబాయి రవ్వ తీసుకున్నాము. చిరోటి రవ్వ అండి, చాలా సన్నగా ఉంటుంది కదా అదనమాట. తర్వాత అదే కప్పుతో అరకప్పు వచ్చి బియ్యం పిండి, రుచికి తగినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ దాకా వాము, ఒక పావు tea spoon red chilli flakes, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి. తగినన్ని నీళ్లు కలుపుకుంటా చపాతీ పిండి ముద్దలాగా గట్టిగా కలిపేసుకుందామండి. ఒక పావు కప్పు నీళ్లు, అంతకంటే ఎక్కువగా పట్టవన్నమాట. పిండి పలచని కాకుండా గట్టిగా మనకి చపాతీ పిండి ముద్దలాగా ఉండాలండి. అలా కలిపేసుకుందాము. ఇక్కడ సన్నగా ఉన్న రవ్వే తీసుకోండి, recipe కి అదే బాగుంటుంది. సన్నగా ఉన్న రవ్వ సమయానికి లేదనుకోండి, మామూలు బొంబాయి రవ్వని మీరు మిక్సీలో పట్టుకొని వేసుకోండి. అప్పుడు కొంచెం మనకి రవ్వ సన్నగా అవుతుందనమాట. పిండి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. మనకి ఆవాలు చక్కగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఈ నూనెలో ఇది కూడా మనం కలిపి వేయించుకుందామండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలండి, రెండు కూడా కలిపి ముందుగా నూనెలో వేయించుకుందాము. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం. ఇవన్నీ మనకి మంచిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ కూడా వేసుకుందామండి. ఉల్లిపాయ మనకి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, మగ్గితేనే సరిపోతుందనమాట. పచ్చివాసన పోతేనే సరిపోతుందండి. ఉల్లిపాయ మనకి కొంచెం మగ్గిన తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని తురిమి తీసుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాం.
ఇలా మొత్తం మంచిగా మనకి వేగిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక మీడియం సైజ్ బంగాళదుంపని మనం ఉడకపెట్టుకొని గ్రేట్ చేసుకొని పెట్టుకున్నామండి. తురిమేసేసి వేసుకున్నాము. వేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ కారం వేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా మంచిగా బంగాళదుంపకి పట్టే విధంగా కలిపేసుకుందాము. రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు నేను ముందు వేయటం మర్చిపోయాను, ఇప్పుడు వేసుకుందాము. వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందామండి. స్టవ్ ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. పూర్తిగా చల్లారిపోనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. మనకి పిండి చక్కగా నానిపోయిందనమాట. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని మనం పూరీకి ఎలా అయితే మనం రెడీ చేసుకుంటామో ఆ సైజులో పిండి ముద్దల్లాగా రెడీ చేసుకుందామండి. ఇక్కడ మొత్తం మనకి ఆరైతే వచ్చినాయి అనమాట మనం తీసుకున్న క్వాంటిటీకి. కొంచెం పొడి బియ్యం పిండి వేసుకుని దీన్ని పలుచగా మనం పూరీలాగా రోల్ చేసుకుందాము. పైపూత అనేది మనం ఇలా రవ్వను బియ్యం పిండి వేసి చేసుకోవటం వల్ల చాలా crispy గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇలా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న స్టఫింగ్ కొంచెం పెట్టుకుందామండి. పెట్టి దీన్ని ఇంకొక సైడ్ నుంచి క్లోజ్ చేసేసుకుందాం. క్లోజ్ చేసి ఇప్పుడు చూసారు కదా, ఇలా ఒక చిన్న ప్లేట్ పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా చక్కగా మంచిగా మనకి రౌండ్గా వచ్చేస్తుంది అనమాట షేప్ అనేది. ఇంకా సమోసా అచ్చు కానీ ఏం లేకుండా చక్కగా నీట్గా చూసారు కదా, మంచిగా అతుక్కుపోయిందనమాట. అడ్జస్ట్ కూడా మనకేమి ఓపెన్ అవ్వండి. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకున్నామండి. నూనె వేడెక్కిన తర్వాత స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాల్చి తీసుకుందామండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మంచి crispy గా ఉంటుందండి పైపూత అనేది. ఇలా రెండు పక్కల మార్చి మార్చి వేయించుకుందాము. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamed recipes ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా వేగిపోయిందనమాట. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే మనం ఫ్రై చేసుకొని తీసుకుందాము. చూసారు కదా, మంచి crispy గా వేగిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా, పైన మంచి crispy గా ఉందనమాట. లోపల స్టఫింగ్తో పాటు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.